తిరుపతి జిల్లా వాకాడు గ్రామంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాశం సునీల్ కుమార్ కు కోట, వాకాడు, చిట్టమూరు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో అత్యధిక సదుపాయాలతో గూడూరు తర్వాత కేవలం వాకాడులోని అన్ని సదుపాయాలతో నూతన సామాజిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిరయతాం ధ్రువం ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. మహాధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సర్వేభ్యः సర్వసర్వేభ్యో ప్రథమమాదినం సత్యమమాదినం తన్మామామి
కాంట్రాక్టర్ సంబంధ సునీల్ కుమార్ వెలగం నిజంగా.
పోస్ట్ మార్టం తాత్కాలికంగా చేశారని చెప్పారు నాకు. దానికి ఎంతో వాళ్ళు మెగా సంబంధించిన వాళ్ళు బ్రహ్మాండంగా ఇక్కడ చేశారు. అయితే చిన్న పొరపాటు జరిగింది. మనం ప్రోగ్రాం చేసేటప్పుడు సూపరింటెండెంట్ గారికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కొద్దిగా చెప్పినట్లయితే ఇంకా ఇట్లాంటి పొరపాటు ఎక్కడ జరగకుండా చూసుకోండి. మిగతా ఏ చోట్ల కూడా నేను తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక మంచి హాస్పిటల్, గూడూరు ఏరియా హాస్పిటల్ తర్వాత నా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ లేదు, చిలుకూరు లేదు, చిట్టమూరు లేదు, కోటలో లేదు, గూడూరు రూరల్ మండలం లేదు. అంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ కట్టించినందుకు అప్పటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శాంక్షన్ ఇచ్చింది అప్పుడు ప్రభుత్వం కాబట్టి ఉన్న వాస్తవాలు అంటే మేము చేసామని చెప్పుకొని మేము సంకలు ఎగరేసుకోవట్లే, వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా. అయితే అంత త్వరగా నా టైం బాగుంది, నా హయాంలో దీన్ని ఓపెనింగ్ చేయడం నా అదృష్టం అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే ఒక
లాస్ట్ టైం ఓపెనింగ్ కానీ కూడా అడ్డం పెట్టింది నేనేనా, వాళ్ళ ఇంజనీర్లు
అట్లాగే ముఖ్యంగా దాదాపు 54 గదులు, 34 గదులు ఈ హాస్పిటల్లో ఉన్నాయి. దాదాపు 21 టాయిలెట్స్ రూమ్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. బ్రహ్మాండంగా చేశారు ప్రాజెక్టు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీగా మా వాళ్ళు మెగా వాళ్ళు చేసినందుకు వాళ్ళ యజమాన్యానికి సపరేట్గా వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆపరేషన్ థియేటర్స్ ఒక 3 ఆపరేషన్ థియేటర్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే ఎక్స్రే మిషన్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే ల్యాబ్ రూమ్ కూడా ఇక్కడ కట్టించారు. అలాగే వాష్ రూమ్ కట్టించారు. బ్రహ్మాండ హాస్పిటల్ నా కాన్స్టిట్యున్సీలో గూడూరు తర్వాత రెండో హాస్పిటల్ గా, 30 పడకల హాస్పిటల్ గా ఇక్కడ ఈ హాస్పిటల్ కట్టించారు. నిజంగా చాలా ఉపయోగం. మా వాళ్ళు పేదవాళ్ళు అందరూ మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. మా వాకాడు మండలం, కోట మండలాల్లో, చిన్నమూరు మండలాల్లో మత్స్యకారులు పేదవాళ్ళందరూ ఉన్నారు. పేదవాళ్ళందరూ కూడా బాగా ఉపయోగపడేటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఏం జరిగినా మీరు నెల్లూరుకు పోవాలా లేకపోతే చెన్నైకి పోవాలా, ఇక్కడ ఎవరు కూడా చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నంతలో మా సూపరింటెండెంట్ గారు నిజంగా రోహిత్ గారు బ్రహ్మాండంగా ఈ హాస్పిటల్ని డెవలప్ చేశారు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరితో కూడా రోగులతో కూడా బాగా మెయింటైన్ చేసి వాళ్ళందరూ కూడా చూసి పంపిస్తున్నారు. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా పేద ప్రజల విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారని చెప్పి మా నాయకులు మా విజయశాఖ గారు కూడా చెప్పారు. సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇక్కడ చాలా మంది డాక్టర్లు అవసరం. ఎందువల్లంటే గైనకాలజిస్టు అవసరం. అలాగే చెప్పారు సార్ కూడా. అట్లాగే ఇక్కడ అల్ట్రాసౌండ్ కావాలా, ఎక్స్రే మిషన్ కూడా కావాలా, అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా చెప్పారు. ఖచ్చితంగా అవన్నీ కూడా మార్చిలో 16th finance లో అవన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే బెడ్లు, అలాగే దీనికి సంబంధించినటువంటి మంచాలు అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ లో అందరూ కూడా శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమం గవర్నమెంట్, మన government Chandrababu Naidu government, Telugu Desam government ఖచ్చితంగా తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఏ అవసరాలు ఇక్కడ ఉన్నాయో రేపు అసెంబ్లీకి వెళ్తున్నాను. ఖచ్చితంగా మన హెల్త్ మినిస్టర్ గారితో కలిసి అవన్నీ కూడా డిస్కస్ చేసి వీలైనంత త్వరగా పేదలకు అందుబాటులో వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నా. మంత్రి గారితో సత్యకుమార్ గారితో మాట్లాడి శాంక్షన్ చేసి తీసుకొస్తానని చెప్పి కూడా మన వాళ్ళకి మెగా వాళ్ళకి తెలియజేస్తున్నా. అది కూడా ఎస్టిమేషన్ వేసి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక అందరం పోతున్నా మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా అలాంటి విషయంలో చొరవ తీసుకుని మంచి కలెక్టర్ గారు మనకు వచ్చారు కాబట్టి ఆయన కూడా దానికి ఫండ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఆ త్వరగా ఎస్టిమేషన్స్ నాకు ఇస్తే అది కూడా వీలైన త్వరలో మనం శాంక్షన్ చేసి, ఎందుకంటే ఇక్కడ చాలా మంది చనిపోతుంటారు. ఇక్కడ బీచ్ ఉంది, ఆ బీచ్ లో అయితే దారుణమైన పరిస్థితి. ఆడే చచ్చిపోయే కార్యక్రమం చాలా మంది ఇక్కడ నుంచి బారెడ్డిపాలెంలో పోవడం, బారెడ్డిపాలెం దగ్గర నుంచి మళ్ళీ కోటకు పోవడం, ఇక్కడ వీలు కాకపోతే మళ్ళీ గూడూరు పోవడం, పోస్ట్ మార్టం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అట్లా ఏం లేకుండా ఇక్కడే పోస్ట్ మార్టం గది అన్ని సదుపాయాలతో కడితే బాగుంటుందని చెప్పి పరిస్థితి. వాటిలో అక్కడ ఉన్నటువంటి డాక్టర్ అమ్మ బ్రహ్మాండంగా ఒక రూమ్ తీసుకొని దాంట్లో పోస్ట్ మార్టం నిర్వహిస్తుంది. ఆమెకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సభ మూలంగా. కాబట్టి ఇక్కడ కూడా ఒక మంచి నిర్వహిస్తే మంచి దాని సూపరింటెండెంట్ గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో కూడా ఎక్కడ కూడా పోస్ట్ మార్టంకి ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే పేదవాళ్ళందరూ కూడా ఈ హాస్పిటల్ ఉపయోగించుకోండి. మీ సొంత హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి పోయే బదులు మీ సొంత హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్ మీ వాకాడులో కట్టడం అంటే నిజంగా మీ అందరూ అదృష్టం. చాలా దగ్గర ఈ యొక్క హెల్త్ సెంటర్లు ఉపయోగంలో ఉండవు, ఉన్నా అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం ఉండే పరిస్థితి ఉండదు, అక్కడ ఎవరు కూడా ఉండే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ సఫిషియంట్ స్టాఫ్ను కూడా నియమించే పరిస్థితి కూడా మా నాయకులందరి సహకారంతో, అలాగే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, సత్యకుమార్ గారి సహాయంతో అన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ తెలియజేస్తున్నా, ఆనాడు గతంలో వాళ్ళు ప్రపోజల్ పెట్టారు, నిజంగా సంతోషం. అంటే అది ఒప్పుకోవాలి ఎవరున్నా కానీ, ఎవరు చేస్తే వాళ్ళు చేశారని ఒప్పుకోకుంటే అంతకన్నా పరిస్థితి అయితే బాగుండదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్లో ఎన్ఆర్ఈఎస్ కింద ఎన్నో వర్కులు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. అలాగే బారెడ్డిపాలెంలో మొత్తం అక్కడ నీళ్లు వచ్చేసే వంతెన దిగిపోతే మొట్టమొదట ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 1,75,00,000 పెట్టి మా కలెక్టర్ గారు ధర్మాన పుణ్యాన ఈరోజు అక్కడ కట్టే ఇచ్చాం. అది చేసే పరిస్థితి ఇంతకుముందు వాళ్ళు చెప్పారు, మేము చేయిస్తాం, మేము కట్టిస్తామని చెప్పి. కట్టించే పరిస్థితి తాత్కాలికంగా కూడా రిపేర్ కూడా చేయలేవాళ్ళు. మేము రావడం, మేము గెలవడం, ఆ పని చేసాం. ఎందువల్లంటే మాకు పని చేయాలన్నటువంటి ఆతృత ఎక్కువ. ఎందువల్లంటే పేద ప్రజల సహాయ సహకారాలతో నేను గెలిచాను కాబట్టి మా పేదవాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో చూసుకునే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా నా వంతు సహకారం మా నాయకుల సలహాల మేరకు అవన్నీ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే మా ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. అనేక రెవెన్యూ సమస్యలు ఇక్కడ వాకాడు మండలంలో ఉన్నాయి మా ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అవన్నీ కూడా క్షుణ్ణంగా చూసి ఎవరికైతే నిజంగా భూమి అవసరమో వాళ్ళందరికీ కూడా భూములు ఏర్పాటు చేసే కార్యక్రమం చేయమని చెప్పి మా ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే కాబట్టి మీరు ఐడెంటిఫై చేసి పెడితే నేను సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి అవన్నీ కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే ఇక్కడ టెంకాయ తోపు దగ్గర చాలా మంది మాకు ఇల్లు లేవని చెప్పి కూడా ఇక్కడ అర్జీలు ఇవ్వడం జరిగింది. దయచేసి వెరిఫై చేసి ఎవరు
ఎప్పుడో కట్టాల్సిన హాస్పిటల్ ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ కూడా మంచి సుందరరావు అని ఇంతకుముందు వారి అబ్బాయి ఇక్కడ డాక్టర్ చెప్తున్నారు. ఇంకా మంచి ఈ ప్రాంతీయుడు కాబట్టి మన అందరం ఈ ప్రాంతాలకి అటువంటి డాక్టర్ ఉండడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. తర్వాత తోటలో కూడా ఇటీవల ఎమ్మెల్యే గారు హాస్పిటల్ ఓపెన్ చేశారు. దాంట్లో కూడా అన్ని సదుపాయాల్ని ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయబోతున్నారు. మరి అన్నిటికన్నా ముఖ్యం మన శాసనసభ్యుడు గారు ఒక విన్నపం.
ఈరోజు వాకాడు మండలంలో వాకాడులో ఇంత పెద్ద హాస్పిటల్ ప్రారంభోత్సవం మన ఎమ్మెల్యే గారి చేతుల మీద జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఏదున్నా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి కానీ మరో ఏ గవర్నమెంట్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. గతంలో కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి టైంలో కట్టిన బిల్డింగు అది ఈరోజు వస్తుంటే డెమాలిషన్ చేసేదానికి రెడీగా ఉంది. కానీ ఎంత బిల్డింగ్ కట్టినా కూడా ప్రారంభోత్సవం కాక మన వర్షాకాలం జరగడం మన అదృష్టం. అందులో తెలుగుదేశం పార్టీలో అందరూ ఉంది. ఎందుకంటే పేదవాళ్ళకి ఏదైనా చిన్న సమస్య ఉందా ఆయన వెంటనే స్పందించి చేసే వ్యక్తి. అందులో ఇప్పుడు మన డాక్టర్ గారు.